రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి అన్న. సో మీరు లైక్ చేస్తే నాకు సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు ఈ మిరప పంటలో మనకు తక్కువ ధరలో నల్ల తామర పురుగు, దోమ సమస్య, అలాగే మనకు ఎర్రనల్లి సమస్య కంట్రోల్ అయ్యి మనకు ఈ మిరప పంటలో కొసలమాడు సమస్య అనేది కంట్రోల్ అవ్వడానికి తక్కువ ధరలో దొరికే మందులు అయితే ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో కంటెంట్ అనేది మీకు అర్థమయ్యే అవకాశం ఉంటుంది. సో నేను ప్రతి ప్రోడక్ట్ గురించి, డోస్ గురించి, అలాగే మనకు ఎంత ధరకు అనేది మార్కెట్లో లభిస్తుంది, మనకు ప్రధానంగా ఏ ప్రోడక్ట్ అనేది తీసుకున్నా అది మనకు దేనిపైన ఎక్కువగా పనిచేస్తుంది అని దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే నేను ఈ వీడియోనే కాకుండా ఏ వీడియోలోనైతే నేను చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే మీరు వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూస్తే చాలు, మీకు వాటి కాంబినేషన్స్ అనేది అర్థమవుతాయి. సో వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో మీరు ఒక వీడియో చూసేటప్పుడు ఒక చిన్న లైక్ చేస్తే మీకు ఎలాంటి నష్టం అయితే ఉండదన్న. సో తప్పకుండా అయితే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనం వీడియోలోకి వెళ్తే మొదటి కాంబినేషన్ గురించి ముందుగా అయితే తెలుసుకుందాం. సో ప్రధానంగా అయితే ఈ మొదటి కాంబినేషన్ అనేది మనకు తామర పురుగు సమస్యకి, ఎర్రనల్లి సమస్యకి, లైట్గా దోమ సమస్యకి పనిచేసే కాంబినేషన్ గురించి అయితే చెప్తాను. అదేంటంటే మనకు ఈ పిఐ కంపెనీకి చెందిన కీఫన్ అండి. సో మనకి కీఫన్ అనేది తక్కువ ధరలో దొరికే వాటిలో the best మందుగా అయితే ఈ కీఫన్ అయితే చెప్పుకోవచ్చు. సో ఇందులో టాల్ఫిన్ పైరాడ్ అనేది మనకు 15% ఈసీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి టాల్ఫిన్ పైరాడ్ అనేది మనకు తామర పురుగుకి, బ్లాక్ త్రిప్స్కి, అలాగే లైట్గా దోమకు కూడా పనిచేసే అవకాశం ఉంటుంది. సో మనకి టాల్ఫిన్ పైరాడ్ అనేది మనం వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి ఇది దాదాపుగా అయితే మనకు ఒక 250 ml దీన్ని తీసుకుంటే డోస్ వచ్చి ఒక ఎకరానికి, సో దీని వచ్చి దాదాపుగా ఒక 550 నుంచి 600 రూపాయలకైతే మార్కెట్లో అయితే 250 ml price అయితే లభిస్తుంది. సో ఎగ్జాక్ట్ ధర కాకుండా కొంచెం ఎక్కువ కానీ తక్కువ కానీ ఉండే అవకాశం ఉంటుంది 250 ml ధర. సో దీన్ని అయితే వాడుకోండి. సో దీని కాంబినేషన్లో అయితే మీరు ఈ పిఐ కంపెనీ వాళ్ళది ఫాస్మేట్ అని దొరుకుతుంది. సో మనకి ఫాస్మేట్లో అయితే ఇథియాన్ అనేది మనకు 50% అయితే ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో మనకి ఇది కూడా నల్లి సమస్యకి, ఎర్ర నల్లి సమస్య, పసుపు నల్లి సమస్య, కింది ముడత సమస్యకి కూడా పనిచేయడం జరుగుతుంది. సో ఈ ఫాస్మేట్ను వాడితే దీనికి మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. దీని కాంబినేషన్లో అయితే ఈ ఫాస్మేట్ అయితే 250 ml అయితే తీసుకోండి. ఇది కూడా మనకు దాదాపుగా అయితే తక్కువ ధరలోనే ఒక లీటర్ వచ్చి మనకు ఒక 1000 రూపాయలకైతే ఈ ఫాస్మేట్ అయితే లభించడం జరుగుతుంది. సో దీన్ని అయితే మనం ఒక 250 ml dose ప్రకారంగా అయితే వాడుకున్నా కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో కావాలంటే మనం పెట్టగలం అని అనుకుంటే మీరు దీని డోసు ఈ రెండింటిని కీఫన్ అయినా కూడా లేకపోతే ఫాస్మేట్ అయినా కూడా డోసు పెంచి వాడుకోవచ్చు. దాదాపుగా మనం ఒక 400 ml వరకు ఒక ఎకరానికి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది ఈ పిఐ కీఫన్ అలాగే ఫాస్మేట్ అనేది. సో బెస్ట్ రిజల్ట్ ఈ రెండు కాంబినేషన్స్ అనేది మనకు వర్క్ చేస్తాయి. నల్ల తామర పురుగు, ఎర్ర నల్లి సమస్యకి అయితే లైట్గా దోమ కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ బయర్ కంపెనీకి చెందిన లెసెంటా అండి. సో మనకి లెసెంటాలో వచ్చి మనకు టెక్నికల్స్ అనేది ఫిప్రోనిల్ అనేది మనకు 40%, ఇమ్డాక్లోప్రిడ్ అనేది మనకు 40% అయితే WG granules రూపంలో అయితే ఉంటుంది. సో మనకి ఇది వచ్చి తామర పురుగుకు, బ్లాక్ త్రిప్స్కు, దోమకి అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని అయితే మనం ఒక 100 గ్రాములు అయితే దీన్ని తీసుకుంటే మనం ఎకరానికి డోస్ పరంగా అయితే సో 100 గ్రాములు ఒక ఎకరానికి వాడుకోవచ్చు, లేకపోతే 120 గ్రాముల వరకు ఒక ఎకరానికి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో మనకు ఒక 100 గ్రాములు దీన్ని ఒక ఎకరానికి వాడితే ఈ 100 గ్రాముల ప్రైస్ వచ్చి మనకు మార్కెట్లో ఒక 800కి అయితే లభించడం జరుగుతుంది మార్కెట్లో అయితే. సో తప్పకుండా అయితే ఈ లెసెంటాన్ అయితే తీసుకోండి దోమకి, తామర పురుగుకి అయితే. సో దీని కాంబినేషన్లో అయితే మీకు నల్లి సమస్య ఉంది అనుకుంటే తక్కువ ధరలో కావాలనుకుంటే మీరు ఓమైట్ అనేది తీసుకోండి. సో మనకు ఓమైట్లో వచ్చి ప్రాపర్ గేట్ అనేది మనకు 57% అయితే ఉండడం జరుగుతుంది. సో ఓమైట్ అనేది తీసుకుంటే మీకు తక్కువ ధరలో ఈ నల్లి సమస్య, ఎర్ర నల్లి సమస్యకి అయితే పనిచేయడం జరుగుతుంది అది. సో ఈ ఓమైట్ అనేది మీరు ఒక 300 నుంచి ఇది ML తీసుకుంటే మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ఓమైట్ అనేది మనకు ఒక లీటర్ ధర వచ్చి తెలుసుకున్నట్లయితే ఒక లీటర్ ధర వచ్చి మనకు ఒక 1300కి అయితే మార్కెట్లో అయితే లభిస్తుంది. ఒక లీటర్ని వచ్చి మనకు 3.5 ఎకరాల వరకు స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో లేదనుకుంటే 2 ఎకరాలకు కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో డోస్ అనేది ఎంతైనా వాడవచ్చు. సో 300 ml వాడుకున్నా కూడా బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్ వల్ల దోమ, తామర పురుగు, బ్లాక్ త్రిప్స్ అలాగే ఎర్రనల్లి కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్ అయినా కూడా వాడుకోవచ్చు. మీరు ఈ లెసెంట్ అనేది అవైలబుల్గా లేకపోతే గరుడ వాళ్ళది పోలీస్ అయినా కూడా దీని కాంబినేషన్లో అయితే తీసుకోవచ్చు. లేకపోతే ఒమైట్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే ఈ ఒమైట్ కాంబినేషన్లో కూడా మీరు ఈ తీసేసి అబాసిన్ అయినా కూడా వాడుకోవచ్చు. సో మంచి రిజల్టే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ రెండో కాంబినేషన్ ఏమో తెలుసుకున్నట్లయితే మనకు ఈ దోమ సమస్య అనేది ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు రెండో స్టెప్ గ్రోతింగ్ కోసం అయితే ఎక్కువగా మందులు అయితే వాడుతున్నారు, గ్రోతింగ్ మందులు అయితే. సో దోమ సమస్యగా ఎక్కువగా ఉంది అనుకుంటే మీరు ఈ ధనుకా కంపెనీ కింద డిసైడ్ అనేది వాడుకోండి. సో దోమ సమస్య ఎక్కువగా ఉంటే సో మనకి డిసైడ్లో వచ్చి మనకు డైఫెన్థిరాన్ అనేది మనకు 20%, అలాగే మనకు ఎటోఫిన్ ప్రాక్స్ అనేది మనకు ఈ 6% అయితే ఉంటుంది. సో మనకి ఈ రెండు వచ్చి మనకు తామర పురుగుకు, నల్లికి అలాగే దోమ సమస్యకైతే పనిచేయడం జరుగుతుంది ఈ ధనుక డిసైడ్ అనేది. సో దీనైతే మనం ఒక ఎకరానికి 500 గ్రాములు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో దాదాపుగా చిన్న పంటకైతే మనకు ఒక 250 ml ఒక ఎకరానికి వాడుకుంటాము. సో పంట అనేది పెరిగి ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనం ఒక 500 గ్రాముల వరకు వాడుకోవాల్సి ఉంటుంది. సో ఇదైతే మనకు ఒక 1300 నుంచి 1350కి అయితే మార్కెట్లో అయితే లభిస్తుంది. సో ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. సో దీని కాంబినేషన్లో అయితే ఓమైట్ తీసుకోండి, ఒక 250 ml ఓమైట్ తీసుకోండి. డిసైడ్ కాంబినేషన్లో అయితే మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ మూడు కాంబినేషన్స్ అయితే వాడుకున్నా కూడా మనకు బెటర్ రిజల్ట్స్ అయితే వస్తాయి. సో తప్పకుండా అయితే వీటిలో ఏదైనా మీరు వాడి స్ప్రే చేసి చూడండి, మంచి రిజల్ట్సే వస్తాయి. సో వీటి కాంబినేషన్లో మీరు వేయాలనుకుంటే దోమకి బయోవిటా కానీ ఇసాబియన్ కానీ లాంటివి వాడుకోవచ్చు, మంచి రిజల్టే వస్తాయి. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరైతే వీడియోని అయితే లైక్ చేయండి అన్న. సో మీరు లైక్ చేస్తేనే నాకు సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.